హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్సులు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. మనం మామూలుగా కర్రీ కానీ లేకపోతే బిర్యానీ ప్యాక్ బిర్యానీ కానీ ఏమైనా తీసుకొచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి కదా. ఇంకా ఈ బాక్స్ని మనం వేస్ట్గా పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అది ఎలాగంటే ఇలా బాక్స్ చివర్లో అడుగున ఇలా కొంచెం చాక్ని వేడి చేసి ఇలా చిన్న చిన్నగా ఘాట్లు అయితే పెట్టేసుకోండి. మొత్తం బాక్స్ అడుగు మొత్తం ఇలా పెట్టేసుకోండి. తర్వాత బాక్స్ పైన కూడా ఒక ఇంచు పైనకి ఇలా మొత్తం రౌండ్గా పెట్టేసుకోవాలి. మనము ఇలా చాక్ని వేడి చేస్తే ఈజీగా ఇలా ఘాట్లు అయితే పడిపోతాయి. లేకపోతే మామూలుగా హోల్స్ లాగా రౌండ్గా హోల్స్ లాగా చేసుకున్నా సరే ఇలా చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి ఇలా వచ్చింది కదా. ఇప్పుడు దీనికి ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని పైన ఈ బాక్స్ పైకి నేను చూపిస్తాను చూడండి. ఇలా బాక్స్ పైకి ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు హోల్స్ అయితే చేసుకోవాలి చూడండి ఇలా. ఇప్పుడు ఈ రెండు హోల్స్లోకి మనకి ఇలా చూసారా, ఇక్కడ నేను చివర్లో చేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ ఇలా ఘాట్లు పెట్టేసుకొని తర్వాత ఇలా పైన రెండు హోల్స్ చేసుకున్నాం కదా. ఈ రెండు హోల్స్లో కూడా ఇలా ఒక ఏదైనా ఒకటి థ్రెడ్ని తీసుకొని ఇలా కట్టేసుకోండి. చూడండి ఈ రెండు పైన చేసుకున్న ఈ హోల్స్లోకి ఇలా ఈ దారాన్ని తీసుకొని చివర్లో మూడైతే వేసుకోవాలి. ఇలా మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని కూడా మనం ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది, ఇలా ఉండాలి. తర్వాత దీనికోసమే ఇంకొకటి వాటర్ బాటిల్ మూతనైతే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకోవాలి. ఇప్పుడు ఈ డబల్ సైడ్ టేప్ ఉంది కదండి, దీన్ని ఈ బాటిల్ మూతను ఇలా మనం సింక్లో ఏదో ఒక చివర్లో ఇలా ఒక మూలన ఇలా డబల్ ఈ మూతను డబల్ సైడ్ పెట్టిన టేపు పెట్టిన ఈ మూతను ఇక్కడ పెట్టేసి మనం ఇందాక తయారు చేసుకుంది అలా తగిలించేసుకోవాలి. ఇలా తగిలించుకొని మనం దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే, మనం ఇంట్లో గిన్నెలు కడిగినప్పుడు మనకి ప్లేట్లో అలాగే చెత్త అంతా అలాగే ఉంటుంది కదా, అది డైరెక్ట్గా మనం సింక్లో వేసేస్తే మళ్ళీ చెత్తను ప్రత్యేకంగా ఎత్తాల్సిన అవసరం ఉంటుంది. అలా చెత్త మళ్ళీ ప్రత్యేకంగా ఎత్తకుండా నీట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి చేసి ఇలా మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్గా చెత్తను సింకులో వేయకుండా ఇలా ఈ డబ్బాలో వేసామనుకోండి, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది, వాటర్ మొత్తం కిందికి వచ్చేస్తుంది. మనం ఇక్కడ చిన్న చిన్న ఘాట్లాగా వాటర్ పోవడానికి పెట్టుకున్నాం కాబట్టి అలా వాటర్ అంతా కిందికి వెళ్ళిపోతుంది, ఆ చెత్త అంతా అక్కడే ఆగిపోతుంది. అన్నం మెతుకులు కూడా మనకి బయటకైతే రావండి. చూడండి ఇలా ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇలా చెత్త అంతా వాటర్ అంతా అయిపోయిన తర్వాత, వాటర్ అంతా కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఈ చెత్తను మనం డస్ట్బిన్లో వేసి మళ్ళీ ఈ డబ్బాని కడిగేసి మళ్ళీ ఇలా తగిలించుకుంటే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మన పని కూడా చాలా సులువు అయిపోతుంది అనమాట. ఇలా మనం ప్రత్యేకంగా మళ్ళీ చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. చూపిస్తున్నాను చూడండి, మళ్ళీ ఇలా ఇలా ఏమైనా చెత్త ఉంటే ఇలా కొన్ని వాటర్ పట్టేసి ఇలా వేసేసామనుకోండి, ఇలా చెత్త అంతా కూడా ఒకే దగ్గర ఆగిపోతుంది అనమాట. మనం ప్రత్యేకంగా మళ్ళీ చేతులు పెట్టి చెత్త ఎత్తాల్సిన అవసరమే ఉండదు. ఇలా ఓకే, నచ్చితే ట్రై చేయండి. మీలో కనుక ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఒక చిన్న వాటర్ బాటిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ వాటర్ బాటిల్ పైన నేను చూపిస్తున్నట్టుగా ఒక చాక్ని కొంచెం వెయిట్ చేసి ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా కట్ చేసుకుంటున్నాను. దీన్ని కరెక్ట్గా వచ్చేలాగా నేను ఇలా కత్తెరతో కొంచెం ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి, స్ట్రైట్గా వచ్చేలాగా. ఇప్పుడు దీనికి మన ఇంట్లో ఇలాంటి మనం గిన్నెలు తోముతూ ఉంటాం కదా, ఇలాంటి స్క్రబ్బర్లను ఇలాంటి స్క్రబ్బర్ని ఒకటి తీసుకొని మనం ఇప్పుడు దీనికి ఏదైనా గమ్ ఉంటే గమ్ పెట్టుకోండి, లేదంటే ఇలాంటి ఫెవిబాండ్ పెట్టుకున్నా కూడా చక్కగా అతుకుతుందనమాట గట్టిగా. చూడండి, ఇలా ఫెవిబాండ్ పెట్టేసి నేను ఇలా మనం ఇలా పెట్టేసుకోవాలన్నమాట ఈ స్క్రబ్బర్కి. చూడండి, ఇలా ఇది కొంచెం సేపు మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసామనుకోండి అది ఈజీగా అతుక్కుపోతుంది అనమాట కొంచెం సేపటి తర్వాత. చూడండి, ఇలా ఇలా కాసేపటి తర్వాత ఇది గట్టిగా అతుక్కుంటుంది ఇంకా. ఓకే, ఇలా తయారు చేసుకోవాలి. ఇది ఎందుకు యూజ్ చేస్తే యూజ్ చేయొచ్చు అంటే, ఇప్పుడు దీనిలోకి నేను ఇప్పుడు వాటర్ బాటిల్ మూత తీస్తున్నాను చూడండి. తీసి మనం మామూలుగా దీనిలో ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ని వేసుకుని లేదైనా ఇదైనా సరే, లేకపోతే కొంచెం సర్ఫ్ అయినా సరే వేసుకోవచ్చు. వేసుకొని మనం వాటర్ కొంచెం తగిలిచ్చి దీనికి మనం ఇలా సింక్ని కానీ లేకపోతే మామూలుగా టైల్స్ని కానీ ఏవైనా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఈ స్క్రబ్బర్ మనకి కొంచెం షార్ప్గా గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత మనం మాటి మాటికి దీనికి సబ్బు పెట్టడం ఇదంతా ఏమీ అవసరం లేదు. మనం అందులో కొంచెం లిక్విడ్ వేసాం కాబట్టి ఆ కొంచెం కొంచెంగా ఆ లిక్విడ్ అనేది వచ్చి కిందికి మనకి ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా నీట్గా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను ఇలా సింక్ కానీ లేకపోతే ఇలా మనం కిచెన్ టైల్స్ ఉంటాయి కదా, ఇంకా ఇవి మనకి నూనె మరకలు అవన్నీ పడుతూ కొంచెం జిడ్డుగా ఉంటుంది కదా, వీటిని కూడా ఈ స్క్రబ్బర్తో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు అండి. ఇంకోటి వేరేది ఇంకోటి తయారు చేసి ఇలాంటిది తయారు చేసుకోవచ్చు అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో టిప్ చెప్తున్నాను చూడండి. సూదిలో దారం ఎంత ఈజీగా ఎక్కించవచ్చు అంటే అసలు కళ్ళు సరిగా కనబడని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా ఎక్కించవచ్చు. అది ఎలాగో చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అనమాట, ఏది అవసరం లేదు. ఇలా కొంచెం దారాన్ని ఇలా చేతిలోకి పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మన సూది ఉంది కదా, ఈ సూదిని ఇలా చేతులపై ఇలా కొంచెం అలా రబ్ చేసామంటే చూడండి దారం ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా మనం ఇప్పుడు దారాన్ని పట్టి లాగేస్తే మనకి దారం అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా అనమాట. దీనికోసం ఏది అవసరం లేదు, చాలా సింపుల్ అనమాట. కళ్ళు సరిగా కనిపించని వాళ్ళు కూడా సూదిలో దారాన్ని ఈజీగా ఎక్కించవచ్చు. చూడండి, ఇలా కొంచెం దారాన్ని వేసి మనం ఇలా చేతులతో కొంచెం అలా రఫ్ చేయాలన్నమాట. మనకి ఎక్కడైతే హోల్ ఉంటుందో ఆ హోల్ ప్లేస్లో ఇలా ఈ దారాన్ని పెట్టేసుకొని ఇలా చేతితో ఇలా రఫ్ చేయాలి. చూడండి, మీకు అర్థమైపోతుంది. ఇలా రఫ్ చేస్తూ ఉంటే చూసారా, ఇప్పుడు దారం వచ్చేసింది ఆ హోల్లోకి. ఇప్పుడు మనం చూసి ఆ హోల్లో నుంచి దారాన్ని ఇలా పైకి లాగేస్తే సరిపోతుంది.
ఇలా అన్నమాట. మనం ఇంత సింపుల్గా దారాన్ని సూదిలోకి ఈజీగా ఎక్కించవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో ఒక్కోసారి ఏంటంటే పచ్చిమిర్చిని కట్ చేసి కట్ చేయడానికి ముందుగా మనకి చేతులు అయితే ఖచ్చితంగా మండుతాయండి పచ్చిమిర్చిని కట్ చేస్తే. ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం తప్పని పరిస్థితుల్లో పచ్చిమిర్చిని కట్ చేయాలి ఇంకా అంటే మాత్రం ఇలా కట్ చేయండి. ఇలా ఒక గ్లాసుని తీసుకోండి. ఒక గ్లాసుని తీసుకొని అస్సలు మన చేతులకు టచ్ కాకుండా, నేను ఇప్పుడు చేతులు కొంచెం పెట్టాను కానీ ఇలా చేయి కూడా పెట్టకుండా ఇంకా వేరే ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా సపోర్ట్గా పెట్టేసుకొని ఈ గ్లాస్తో ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేస్తే మనం తప్పని పరిస్థితిలో పచ్చిమిర్చి కట్ చేయాలి అనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా గ్లాస్తో ఇప్పుడు నేను చేతి పెట్టిన దగ్గర కూడా మీరు ఇలాంటిది ఏదైనా ఒక ప్లేట్ కానీ ప్లేట్ కానీ ఏదైనా పెట్టుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. మనకి చేతులకు తగలదన్నమాట, మనకి చేతులు మండవు కూడా. ఇలా కట్ చేసుకుంటే ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా మనం చేతులతో ముట్టుకోకుండా ఇలా గ్లాస్తోనే మనం ఇలా మనం వేసుకునే పోపులోకి ఇలా వేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మనం కర్రీ వండుకుంటాం కదా, అందులోకి ఇది ఇలా ఇలాగే డైరెక్ట్గా ఇలా వేసేయచ్చు. ఇంకా చేత్తో ముట్టుకోకుండా ఇలా గ్లాస్తో జరుపుతూ అందులోకి వేసేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి మగ్గులు అయితే పగిలిపోతూ ఉంటాయి కదండి. మనం చాలా రోజులు వాడిన తర్వాత చూసారా ఈ మగ్గు ఎంత పొడవుగా పగిలిపోయిందో. ఇప్పుడు దీన్ని కేవలం ఉప్పుతోనే దీన్ని ఎలా ఎంత ఈజీగా ఎలా అతికించుకోవచ్చో చెప్తాను. చూడండి, ఇంత పొడవుగా పగిలిపోయింది, అసలు ఇది వేస్ట్, ఇంకా పనికిరాదు, పక్కన పడేయాల్సిందే అనే అంత పగిలిపోయింది కదా. ఇప్పుడు దీన్ని చాలా సింపుల్గా మనం ఇలా కొంచెం ఉప్పును తీసుకొని ఇలా పెట్టేస్తూ మనం దీన్ని ఈజీగా అతికించుకోవచ్చు అనమాట. మనం ఇలా వేస్ట్గా ఇలాంటి పగిలిపోయిన బకెట్లు కానీ మగ్గులు కానీ టబ్బులు కానీ ఏవైనా సరే ఇలా ఈజీగా అతికించుకోవచ్చు. చూడండి, ఇలా కొంచెం మనకి ఎక్కడైతే పగిలిందో అంత పొడవుగా మనం ఇలా కొంచెం ఉప్పునైతే ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం ఉప్పు అంతా కూడా ఇలా లైన్గా పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఎక్కడి వరకు పగిలిపోయిందో, ఎంత పొడవుగా పగిలిందో అంత పొడవుగా ఇలాగే పెట్టేసుకోవాలి. ఇదనే కాదు, మనకి మగ్గులు ప్లాస్టిక్ ఏవైనా సరే పగిలిపోయినప్పుడు ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా అతుకుతుంది. ఇప్పుడు దీనిపైన ఒక ఫెవిక్విక్ తీసుకున్నానండి. ఈ ఫెవిక్విక్ని ఇలా మనం ఈ మనం ఇందాక ఉప్పు పెట్టాం కదా, అదే లైన్గా మనకి ఎక్కడైతే పగిలిపోయిందో ఉప్పు ఉప్పు అయితే పెట్టాం కదా, దాని ప్లేస్లో అదే లైన్గా ఇలా మనం కొంచెం ఇలా ఫెవిక్విక్ అయితే వేయాలి. తర్వాత మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను, ఇది చాలా ఎక్కువ పగిలింది కాబట్టి. చూడండి, ఇప్పుడు నేను మళ్ళీ కొంచెం ఫెవిక్విక్ అయితే వేస్తున్నాను. నాకు దీనికి మొత్తంగా ఒకటిన్నర వరకు ఫెవిక్విక్ అయితే పట్టింది. ఒకటి కంప్లీట్గా అయిపోయింది, ఇది చాలా ఎక్కువ పగిలింది కాబట్టి ఇంకొకటి ఇక్కడ సగం వరకు ఉంది చూసారా, ఇలా అన్నమాట. ఇలా చాలా సింపుల్గా అతికించుకోవచ్చు. దీన్ని ఒక్క ఐదు నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే ఇది గట్టిగా అతుకుపోతుంది అనమాట. మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ పగిలింది గ్యాప్ కూడా కనిపిస్తుంది, కానీ వాటర్ పోస్తే మాత్రం అస్సలు ఒక చుక్క వాటర్ అయితే బయటికి రావు.
చూడండి ఇలా అనమాట. ఇలా మనం పగిలిపోయిన మగ్గులను, బకెట్లను ఇలా ఈజీగా అతికించుకోవచ్చు. వేస్ట్గా వాటిని పాడేయకుండా ఇంకొన్ని రోజులు అయితే మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఇది కరిగిపోతుందేమో వాటర్లో వేస్తే అని మీకు డౌట్ రావచ్చు. అసలు ఏం కరగదనమాట. మనం ఫెవిక్విక్ వేసాం కాబట్టి చాలా రోజుల వరకు అలాగే ఉంటుంది. అసలు కొంచెం కూడా కరిగిపోదు, వేస్ట్గా పోదనమాట. చూడండి ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ వేసి చూపిస్తాను. ఇది కొంచెం గట్టి పడింది అనమాట. ఇప్పుడు చూడు చూసారా ఇక్కడ పగిలిపోయింది, లోపల మీకు పగిలింది కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేను మీకు ఇక్కడ వాటర్ వేసి చూపిస్తున్నాను చూడండి, ఒక్క చుక్క వాటర్ కూడా బయటికి రావట్లేదు. ఇలా అనమాట. చూడండి ఇలా చూసారా, ఒక్క చుక్క వాటర్ కూడా బయటికి రావట్లేదు. ఇలా మనం వేస్ట్ అని పడేస్తాం, ఇంకా ఈ మగ్గు ఇంకేం యూజ్ ఉండదు, ఇంత పగిలిన తర్వాత వేస్ట్ కదా అని చెప్పేసి పడేసే ఈ మగ్గును కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అనిపిస్తుందో, యూస్ఫుల్ అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.